Audio Jungle. Audio Jungle.
My home industry private limited వారి సిమెంట్ సంస్థ నిరంతరం బలమైన మరియు విలువలను కలిగిన సిమెంట్ అందిస్తుందని, అన్ని కాంక్రీట్ నిర్మాణాలలో అధిక మన్నిక మరియు రూపకల్పన ప్రదర్శిస్తుందని శనివారం నాడు నల్గొండ జిల్లా గుర్రంపోడు మండల కేంద్రంలోని యశ్వంతి ట్రేడర్స్ వద్ద మహాసిమెంట్ వారు ఏర్పాటు చేసిన తాపీ మేస్త్రీల సమావేశంలో మహాసిమెంట్ నల్గొండ జిల్లా టెక్నికల్ ఆఫీసర్ సాయి అన్నారు. యశ్వంతి ట్రేడర్స్ యజమాని కుప్ప అమరేందర్ మాట్లాడుతూ, మా వద్ద మహాసిమెంట్తో పాటు ఎంఎస్ స్టీల్, ఐరన్ రేకులు, సిమెంట్ రేకులు, పెయింటిస్, టీకులు, పైపులు, ట్రాక్టర్ స్పేర్ పార్ట్స్ అవసరమైన ధరలకే లభిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో గుర్రంపోడు మండలంలోని తాపీ మేస్త్రీలు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి దీర్ఘకాలంలో తయారు చేయడం వల్ల మనకి నాణ్యతలో ఎటువంటి లోపం లేకుండా మహా సిమెంట్ అనేది మార్కెట్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. మీకు సెట్టింగ్ టైం కూడా అల్ట్రాటెక్ సిమెంట్తో పోలిస్తే చాలా ఫాస్ట్ సెట్టింగ్ ఉంటుంది. నేను సెట్టింగ్ టైం చెప్తున్న ఆరు వందల నిమిషాలు తీసుకుంటుంది ఒక పీపీటీ సిమెంట్ సెట్ అవ్వడానికి. కానీ మహా హెచ్డి ప్లస్ సిమెంట్ కేవలం రెండు వందల నలభై నుంచి నాలుగు గంటల్లోనే సెట్ అయిపోతుంది. స్లాబ్ వేసేటప్పుడు ఒక రోజు ముందే మనం సిమెంట్ బస్తా అయినా మనం తీసుకుంటే ఆ సిమెంట్ ఎంత నునుపుదనంగా ఉన్నది అనేది మనం పరిగణిస్తే కాంక్రీట్ కూడా అంత బాగా మిక్స్ చేయబడి మనకి కాంక్రీట్ యొక్క బలాన్ని పెంచుతుంది. ఒక ఆర్డినరీ సిమెంట్ కనుక మీరు తీసుకుంటే ఒక మీటర్ స్క్వేర్ ఏరియాలో కేజీ కాంక్రీట్ కలిపేస్తే మూడు వందల నిమిషాల వరకే దానికి వర్కేబిలిటీ అంటే అటు ఇటు జరుపుకోవడానికి ఆస్కారం ఉంటుంది, ఎక్కువ విస్తీర్ణాన్ని ఆక్రమించలేదు. కానీ ఈ నునుపుదనం ఎక్కువ కలిగి ఉండడం వల్ల ఈ మహా హెచ్డి ప్లస్ సిమెంట్ మూడు వందల అరవై మూడు వందల డెబ్బై నిమిషాల వరకు మనం వర్కేబిలిటీ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలానే మీకు ఈ ఫైన్నెస్ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే ఎక్కువ విస్తీర్ణాన్ని ఆక్రమిస్తుంది, ఎక్కువ సాంద్రత కలిగి ఎక్కువ విస్తీర్ణాన్ని ఆక్రమిస్తుంది. అప్పుడు అలానే మూడోది వచ్చి చూస్తే my home industries private limited. ఈ my home industries private limited అనే సంస్థ నుంచే ఈ మహా సిమెంట్ అనేది మనకి ఉపయోగ సరఫరా చేయబడుతుందండి. ఇది వచ్చేసి మనకి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కోదాడ దగ్గర గల మేళ్ల చెరువు అనే ప్రాంతంలో స్థాపించబడిందండి ఈ మహా సిమెంట్ అనే సంస్థ. అలానే ఇంకో ఉప సంస్థ వచ్చేసి my home power consultancy. అంటే ఈ సంస్థలన్నిటికీ ఎక్కడి నుంచో మనం కరెంటు తెచ్చుకునే పని లేకుండా సొంతగానే మనం విద్యుత్ ఉత్పత్తిని చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో రెండు వేల ఐదులో ఈ my home power consultancy limited అనే సంస్థని స్థాపించబడిందండి.
హలో Ganesh
ఈ my హోమ్ గ్రూప్ యొక్క ఈ నాలుగు సంస్థల నుంచి సంవత్సరం యొక్క ఆదాయం ఐదు వేల కోట్ల రూపాయలతో టాప్ టెన్ కంపెనీస్లో మన దేశంలోనే టాప్ టెన్ కంపెనీస్లో ఒకటిగా ఈ my home group అనేది ముందుకు సాగుతుంది.
ఈ రోమికి వచ్చిండు సరే సరే గణేష్.
కాకపోతే ఈ my home group యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు ఎండి చైర్మన్ గారు వచ్చేసి మీరు చూస్తున్నారు ఫోటోలో డాక్టర్ జూపల్లి రామేశ్వరరావు గారు అండి. ఇతను ఒక చిన్న హోమియోపతి డాక్టర్గా తన జీవిత ప్రస్థానాన్ని ప్రారంభించి ఈ రోజున టాప్ టెన్ బిలియనర్స్లో ఒకరుగా ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ జూపల్లి రామేశ్వరరావు గారు. ఇతనే ఈ మహాసిమెంట్ కంపెనీ యొక్క ఎండి. ఇట్లా చూస్తే ఇక ఈ మహాసిమెంట్ అనేది మనకి ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కోదాడ దగ్గర గల మేళ్లచెరువు అనే ప్రాంతంలో zero point two metric ton అంటే సున్నా పాయింట్ రెండు మెట్రిక్ టన్ వార్షిక సామర్థ్యం, ఒక సంవత్సరపు కాల వ్యవధిలో సున్నా పాయింట్ రెండు మెట్రిక్ టన్ నుంచి ఈ రోజున మీ మేషన్ సోదరులందరూ జీరో పాయింట్ సంస్థ ఇరవై లక్షల బ్యాగుల నుంచి స్టార్ట్ అయ్యి ఈ రోజున మీ అందరి సహాయ సహకారాలతో, మీ మేషన్ సోదరులందరిది సపోర్ట్తో ఈ మహాసిమెంట్ అనే సంస్థ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మార్కెట్లోకి అత్యంత నాణ్యమైన సిమెంట్ని సరఫరా చేస్తూ ten million metric ton per annum, పది లక్షల మెట్రిక్ టన్, దాదాపుగా ఐదు కోట్ల బస్తాలు మనకి ఒక సంవత్సర కాల వ్యవధిలో సరఫరా చేయడానికి అంత గొప్ప కంపెనీగా మీ అందరి సహాయక సహకారాలతో ముందుకి నడుస్తున్నటువంటి సంస్థ ఈ my home group Maha cement. దీనికి సహకరించిన మేషన్ సోదరులందరికీ మరొకసారి కంపెనీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.